హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరికి తెలియని 15 అమేజింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మన ఛానల్కి మీరు మొదటిసారి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Fact No.1, chloroform వల్ల మత్తు రావడానికి 8 నుంచి 10 నిమిషాల టైం పడుతుందట. అంతేకాని సినిమాల్లో చూపించినట్టు 10 సెకండ్లలో మత్తు వచ్చేయదు. Fact No.2, ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన బైక్ ఏదైనా ఉంది అంటే అది Neiman Marcus limited edition Fighter. ఇక దీని ధర 11 మిలియన్ డాలర్లు. అదే మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే అక్షరాల 91 కోట్ల రూపాయలు. ఇక Fact No.3, ఒక పూర్తి పెన్సిల్ను ఉపయోగించి 38 మైళ్ళ పొడవు గల గీతను ఆగకుండా గీయవచ్చట.
ఓ అమ్మ బడవా, ఓ అమ్మ.
ఇక Fact No.4, జపాన్లో కొన్ని రెస్టారెంట్స్లో కొన్ని కోతులు వెయిటర్స్లా పనిచేస్తున్నాయట. ఇక అవి కస్టమర్స్కి సర్వ్ చేసినందుకు గాను అరటి పండ్లను జీతంగా తీసుకుంటాయట. ఇక Fact No.5, American rapper Lil Uzi Vert తన నుదిటిపై పింక్ డైమండ్ను ఉంచుకున్నాడు. ఇక దీని విలువ 24 మిలియన్ డాలర్లు. ఇక ఇండియన్ కరెన్సీ ప్రకారం 175 కోట్లు. Fact No.6, నేపాల్లో కుక్కల కోసం కూడా కుకుర్ తిహార్ అనే పండుగను చేస్తారట. ఎందుకంటే కుక్కలు మనుషుల దగ్గర చూపించే నిజాయితీకి, స్నేహానికి గుర్తుగా ఈ పండుగను జరుపుతారట.
Oh, just a happy, happy, happy guy. Oh, just a look at that, a happy.
ఇక Fact No.7, ఒక సిగరెట్ తాగడం వల్ల మన లైఫ్లో 11 నిమిషాలు తగ్గిపోతాయట.
అవునా, నిజమా?
Fact No.8, ఈ భూమి మీద అత్యంత పొడిగా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది అంటార్కిటికా డ్రై వ్యాలీస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ వర్షం పడక 20 లక్షల సంవత్సరాలు అవుతుంది.
ఏంటి ఓ ఉరుముతున్నావు? నువ్వెంత ఉరిమినా కరిగి చివరికి నా దగ్గర రావాల్సిందే.
Fact No.9, భూమిపై ఉన్న మనుషులకు గాలి ఎలా అయితే కనపడదో అలాగే నీటిలో ఉన్న చేపలకు కూడా నీరు కనపడదట. ఎందుకంటే చేపల బ్రెయిన్ వాటర్ మూమెంట్స్ను ఫిల్టర్ చేసి కేవలం అందులో ఉండే వస్తువులను మాత్రమే చూసేలా చేస్తుంది.
అంతేగా అంతేగా.
ఇక Fact No.10, ఆకాశాన్ని చూస్తున్నప్పుడు మనకు కొన్ని వైట్ డాట్స్ ఎగురుతూ కనిపిస్తుంటాయి. ఇక అవి ఏంటో కాదు, అవి మన కంటిలో ఉండే తెల్ల రక్త కణాలు. Fact No.11, ఆస్ట్రేలియాలో 1859లో 24 ర్యాబిట్స్ని దేశంలో వదిలితే అవి వాటి సంఖ్యను 6 సంవత్సరాల తర్వాత 20 లక్షల వరకు పెంచుకున్నాయట.
Wow, amazing! Zing zing.
ఇక Fact No.12, మనిషి పైన ఒకేసారి 12 లక్షల దోమలు వాలి బ్లడ్ను పీల్చుకున్నట్లయితే ఆ మనిషి శరీరంలో ఉండే బ్లడ్ మొత్తం ఖాళీ అవుతుందట.
Fact No. 13. ఈ ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ ఇండియాలోని తక్షశిల. ఇది 700 BC కాలంలో ఉండేది. ఇక్కడికి ప్రపంచ నలుమూలలా ఉండే స్టూడెంట్స్ వచ్చేవారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇక ఇక్కడ 60 సబ్జెక్టులపైనే పాఠాలు బోధించేవారు. ఇక Fact No. 14. శని గ్రహంను నీటిలో వేయగలిగితే ఆ గ్రహం నీటిపై తేలుతుందట. ఇక నీటిపై తేలగలిగే ఏకైక గ్రహం ఏదైనా ఉంది అంటే అది శని గ్రహమే. ఎందుకంటే ఇది నీటి కంటే తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. ఈ గ్రహంలో వాయువులు అధికంగా ఉంటాయి. ఇక చివరగా Fact No. 15. మనుషులను కేవలం ఆడదోమలు మాత్రమే కుడతాయి. అది కూడా వాటి కడుపు నింపుకోవడానికి కాదు, అండ ఉత్పత్తి కోసం, అంటే గుడ్లను పెట్టేందుకు కుడతాయట. ఇక ఈ ఫ్యాక్ట్స్లలో మీకేది అమేజింగ్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bobby.
Enjoy పండగ.